స్వామి శరణం గోపయ్య శరణం తిరుపతమ్మ. ఈరోజు ప్రతి సంవత్సరం కూడా మేము పెనుగంచిప్రోలు అమ్మవారి దేవస్థానంకి వెళ్తుంటాము, భిక్ష పెడుతుంటాము మా సాములకి, తర్వాత పెళ్ళికి వెళ్తుంటాము. ఆ అమ్మవారు అంటే చాలా పవర్ఫుల్. ఎందుకంటే నేను ఫస్ట్ ఫస్ట్ చేసుకున్న మాల ఈ అమ్మవారి మాలే, నాకు ఆ సంగతి తెలుసు. తర్వాత ఈసారి అయ్యప్ప మాల వేసుకోవడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరం కూడా ఈ సాములకి నేను భిక్ష పెట్టుకుంటాను, పెళ్ళికి వెళ్తుంటాను, భజనలకు వెళ్తుంటాను. అదంతా ఒక పక్కెత్తి అయితే ఈ సంవత్సరం మా ఊర్లో కొంతమంది మా ఏరియా సాములు లేరు, ఎంతో ఫీల్ అవుతుంటున్నా, ఎంతో బాధపడుతున్నా. మా మాత కూడా దగ్గర మా శ్రీకళ కూడా ఎంతో బాధపడుతున్నా. కానీ ఈ రోజున వచ్చేసి ఈ సాముల ఆహ్వానం రావడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చి ఎందో అనుకున్నాను, మరి చూద్దాం అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చాక పెనుగంచిప్రోలు అమ్మవారి దేవస్థానంలో ఎలా ఉందో సేమ్ అంతకంటే మామూలు విషయం కాదు. ఇక్కడ మన నాగేశ్వర గురుస్వామి రా, స్వామి రావాలా. ఈ గురుస్వామి నాకు పరిచయమే, కానీ ఇంత టాలెంట్ అనుకోలేదు. పాపం ఈ స్వామి ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి మానేసుకుంటుండు. చాలా పూజ చూశాక నాకు ఆశ్చర్యపోయాను, అద్భుతంగా అనిపించింది. మా ఇద్దరికి మా ఇద్దరి తరపున పూజ అమ్మవారికి పూజ చేశాడు. అమ్మవారి ఇంకేంటి సన్మానం, అసలు ఆ సన్మానం నాకు వద్దన్నాను కానీ చేశాడు. అది పక్కన పెడితే మా ఇద్దరి చేతుల మీదుగా స్వాములకి ఈరోజు భిక్ష వడ్డించాడు. నాకెంతో ఆనందం అనిపించింది. ఇంకో విషయం ఏంటంటే ఈ స్వామి ఇక్కడ ఇది ఈ అడ్రస్ ఎక్కడయ్యా, ఈ మహిమంత ఎక్కడయ్యా అంటే ఖమ్మంలో రాపర్తి నగర్ బోర్డు ఎదురుగా పక్కనే ఉంటుంది అన్నమాట. రోజు అయ్యా కొన్ని వందల మంది స్వాములకి భిక్ష పెడుతున్నాడు మధ్యాహ్నం. అది ఒకటా రెండా అంటే కాదు, ఒక ఆరేడు రకాలతో పెడుతున్నాడు. ప్రతి ఒక్కరు కడుపు నింపుతున్నాడు. ఈ ఊరే కాదు, ఏ గ్రామం నుంచి ఎక్కడి నుంచి ఏ సిటీ నుంచి వచ్చినా సరే ప్రతి ఒక్కరు కడుపు నింపుతున్నాడు స్వామి. మరి నా వంతు కృషి నేను, నా వంతు పాత్ర నేను ఆ స్వాములకి అందరికీ కూడా ఎంతో కొంత సహాయం చేశాను. మిమ్మల్ని నేను సహాయం చేయమని బతిమాలట్లేదు, మీకు ఇష్టం ఉంటేనే సపోర్ట్ చేయండి. ఇకపోతే ఈ స్వాములే ఇరవై నాలుగో తారీఖు మరి ఖమ్మం కూరగాయల మార్కెట్లో భారీ ఎత్తున బ్రహ్మాండమైన పూజ చేస్తున్నారు. మరి తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామికి మన తెలంగాణ ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్క స్వాములు, ఏ స్వాములైనా సరే అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. అందరూ వచ్చి ఆ భజనలో పాల్గొని సాయంత్రం అల్పాహారం కూడా ఉంటుంది, మర్చిపోవద్దు. ప్లీజ్ welcome అందరు కూడా ఖమ్మంలో. మరి ఈ స్వామి పూజ మామూలు కూడా ఉండదు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మా మాట మాడిద్ది
గోపాయ స్వాములు, తిరుపతమ్మ స్వాములు అందరికీ ఎంతో నేను ప్రతి సంవత్సరం మా మా ఊర్లో గోపాయ స్వామి ప్రతి సంవత్సరం భిక్ష పెట్టుకుంటా. ప్రతి సంవత్సరం అమ్మవారి కళ్యాణానికి ఎంత పొలంలో నేనైతే వెళ్తుంటా కంపల్సరీ. ఈ సంవత్సరం ఎప్పటి నుంచో ఫీల్ అవుతున్నా, మా ఊర్లో మా స్వాములు వేసుకోలేదు, ఈ సంవత్సరం భిక్ష పెట్టలేకపోతున్నా, కళ్యాణానికైనా పోవాలి అనుకున్నా. అప్పటికప్పుడు మా ఊరు స్వామి భాస్కర్ స్వామి ఒక స్వామి ఉండు మా ఊర్లో, ఖమ్మంలో డ్యూటీ చేస్తుంటారు అనమాట.
భాస్కర్ స్వామి
పెట్టుకున్న స్వామి మేము ఎప్పుడులాగే పెట్టినాం, ఈ సంవత్సరం రాండి అన్నయ్య నువ్వు రాండి అన్నాడు. మేము వచ్చినాం. మాకు అమ్మవారి ఇక్కడ పూజ విధానం, మేము పూజ చేసినాం అన్నమాట, కుంకుమ పూజ చేసినాం, అమ్మవారి స్వాములందరికీ అన్నదానం వడ్డించినాం మా చేతితో. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఏమున్నా ఏమి లేకపోయినా అమ్మవారు కృప మన పక్కన ఉంటే చాలు, అన్నీ ఉన్నట్లే.
దా స్వామి, నువ్వు ఒక మాట మాట్లాడు నీ నీ ప్రజలకి, భక్తులకి.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మీ దంపతులకు అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని, మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకెన్నిట్లో కూడా పాల్గొనాలని కోరుకుంటూ మరి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. అమ్మవారి ఆశీస్సులు, శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపాల స్వామి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మీరు కూడా మీరు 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 ఉన్నంతకాలం ఇలానే ప్రతి ఒక్కరికి ఎంతమందికి కడుపుతున్నారు నింపుతున్నారు. ఇలానే మీకు ఏమంటారు దాన్ని, ఎప్పుడు ఇలానే బ్రహ్మాండంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు దీవించడం రాదు మీ లెక్క. హ్యాపీగా అందరికీ పది రకాల భోజనం పెట్టుకుంటా మీరు కూడా ఆయు ఆయుర ఆరోగ్యతో ఉండాలని ఆ ఏడు కొండల వెంకన్నని కోరుకుంటున్నా నీకు.
ధన్యవాదాలు.
ఓకేనా?
Thank you.
స్వామి ఏ శరణం గోపయ్య శరణం తిరుపతమ్మ. మర్చిపోవద్దు, ఇరవై నాలుగో తారీఖు మర్చిపోవద్దు, మీ సపోర్ట్ కావాలి. ఓకేనా? ఈ స్వామి గురుస్వామి నెంబర్ కింద ఫోన్ నెంబర్ లాస్ట్ ఇస్తాను, వీలుంటే మీరు కూడా సపోర్ట్ చేయండి పది మందికి స్వామి శరణం స్వాములకి. ఓకేనా? ఆల్ the best స్వామి శరణం.